తెలంగాణలో జనసేన పార్టీని సంస్థాగతంగా బలోపేతం చేసే దిశగా మున్సిపల్ ఎన్నికల్లో పోటీ చేయాలని జనసేన పార్టీ నిర్ణయం తీసుకుంది. పార్టీని సంస్థాగతంగా బలోపేతం చేసేలా కమిటీలు వేయాలని జనసేనాని సూచించారు. మున్సిపల్ ఎన్నికలకు తక్కువ సమయం ఉన్నందున ప్రతి జన సైనికుడు, వీర మహిళ ఉత్సాహంగా ఎన్నికల ప్రచారానికి సిద్ధం కావాలని జనసేన పార్టీ ప్రధాన కార్యదర్శి తాళ్లూరి రామ్ పార్టీ శ్రేణులకు పిలుపునిచ్చారు. త్వరలో ఎన్నికల ప్రణాళికలు అందుకు తగ్గట్టుగా కార్యాచరణ ఉండబోతుందని తాళ్లూరి రామ్ ప్రకటించారు. సమాచారం మా ప్రతినిధి రాజశేఖరాచారి అందిస్తారు. రాజశేఖరాచారి, తీసుకునే నిర్ణయాలు అలానే ప్రణాళికలు ఏ విధంగా ఉండబోతున్నాయి?
Thank you Priyanka. ఇప్పటికే జనసేన పార్టీ ఏపీలో కూటమిలో కొనసాగుతుంది. టీడీపీ, జనసేన, బీజేపీతో పాటు ఏపీలో పోటీ చేసి విజయవంతంగా ఇచ్చిన అన్ని సీట్లలోనూ జనసేన పార్టీ విజయం సాధించడం జరిగింది. అటు ఎంపీలను, ఎమ్మెల్యేలను కూడా గెలుచుకుంది. ఇక ఎన్డీఏ కూటమిలో తన తన వాణిని వినిపిస్తూ కూడా కేంద్ర స్థాయిలో కూడా చాలా స్ట్రాంగ్ గా బీజేపీ కనిపిస్తున్న నేపథ్యం. ఇక ఇదే అంశాన్ని, ఇదే పంతాన్ని కొనసాగిస్తూ కూడా తెలంగాణలో కూడా పాగా వేయాలని జనసేన పార్టీ చూస్తున్న నేపథ్యంలో ఇక్కడ కూడా జనసేన పార్టీ మున్సిపాలిటీ ఎలక్షన్లో కూడా పోటీ చేయాలని చెప్పేసి తాజాగా నిర్ణయం తీసుకోవడం జరిగింది. గత సర్పంచ్ ఎన్నికల్లో కూడా ఆ సర్పంచ్ స్థానాల్లో కొన్ని వార్డు మెంబర్ స్థానాలు కూడా పోటీ చేయడం జరిగింది. ఒకే ఒక్క సర్పంచ్ తెలంగాణలో గెలవడం జరిగింది జనసేన తరఫున. ఇంకా వార్డు మెంబర్ కూడా ఇక్కడ కొంతమంది గెలిచారని చెప్పేసి నా అధ్యక్షుడు తెలంగాణ ఇన్ఛార్జి శంకర్ చెప్పడం జరిగింది. కాబట్టి ఈ నేపథ్యంలో సర్పంచ్ ఎన్నికల్లో పోటీ చేశాం కాబట్టి రానున్నటువంటి స్థానిక ఎన్నికలు ఏవైతే మున్సిపాలిటీస్, కార్పొరేషన్స్ ఉన్నాయో వాటిలో కూడా జనసేన పోటీ చేస్తుంది. పవన్ కళ్యాణ్ సంబంధించినటువంటి ఆశయాలు ఏవైతే ఉన్నాయో ఆ అలాగే ఆయనకు సంబంధించినటువంటి విషయాలు ఏవైనా సరే ప్రజల్లోకి తీసుకెళ్తూ తెలంగాణలో కూడా జనసేన పార్టీ ముఖ్య ఉద్దేశం ఏంటి, జనసేన పార్టీ యొక్క ఆవశ్యకత తెలంగాణలో ఎంత ఉంది అనే విషయంపై కూడా ప్రజలకు తెలియజేసి ప్రజల్లోకి వెళ్తాము. అలాగే అన్ని స్థానాల్లో కూడా మేము ఇక్కడ పోటీ చేస్తామని చెప్పేసి నా కార్యదర్శి తాళ్ళూరు రామ్ అని చెప్పడం జరిగింది. ఇక ఇక్కడ కూటమితో పోటీ చేస్తుందా లేక జనసేన పార్టీ సింగిల్ గా పోటీ చేస్తుందా అనేది ఇంకా తెలియాల్సింది. ఎందుకంటే ఇప్పటికే AndhraPradesh లో జనసేన పార్టీ అటు టీడీపీతో, బీజేపీతో కలిసి అక్కడ విజయవంతంగా తన పరిపాలన కొనసాగిస్తుంది, విజయవంతంగా కూటమిలో కొనసాగుతుంది. ఇక అదే పరిస్థితి తెలంగాణలో ఉంటుందా లేదా అనేది మరి కొన్ని రోజులు వేచి చూస్తే తెలుస్తుంది. ఎందుకంటే రాజకీయ పరిస్థితులు అనేవి తెలంగాణలో ఒకలా ఉంటాయి, అలాగే ఏపీలో ఒకలా ఉంటాయి. కాబట్టి ఒక ఆంధ్ర పార్టీకి సంబంధించిన జనసేన పార్టీ ఇది అని చెప్పేసి ఆల్రెడీ ఇక్కడికి ఇప్పటికే ప్రజల్లో ఉంది. కాబట్టి ఇక్కడ కూటమితో పోటీ చేయాలంటే అటు బీఆర్ఎస్ తో చేయాలా లేకపోతే బీజేపీతో చేయాలనేది ఇంకా చర్చలో రాలేదు. కాబట్టి ఎవరితో పోటీ చేస్తుందని చెప్పేసి ఇంకా తెలియలేదు. కానీ ఇప్పటికే బీజేపీ మాత్రం ఎవరితో మేము పొత్తు పెట్టుకోము, జనసేనతో మేము కలిసిపోము, మేము సొంతంగానే మున్సిపల్ ఎన్నికల్లో కూడా మేము ఇక్కడ పోటీ చేస్తామని చెప్పింది. ఇక సర్పంచ్ ఎన్నికల్లో పోటీ చేసినప్పటికీ కూడా మున్సిపాలిటీ ఎన్నికల్లో కూడా లోగో ఉంటుంది, అంటే పార్టీకి సంబంధించిన గుర్తు ఉంటుంది కాబట్టి మున్సిపాలిటీ
చారి రాజశేఖరాచారి, ఇప్పుడు చూస్తే కనుక టీడీపీ నుండి కూడా రీసెంట్గా ఒక వార్త వచ్చినట్లు తెలుస్తుంది. అంటే సంక్రాంతి తర్వాత హైదరాబాద్లో అంటే తెలంగాణలో కూడా పార్టీని బలోపేతం చేసే దిశగా, నాయకుల్ని మళ్ళీ తీసుకునే దిశగా అడుగులు వేస్తారు అని చెప్పేసి, అంటే ఇటు జనసేన ఇటు టీడీపీ రెండు వ్యాఖ్యలు చూస్తుంటే మళ్ళీ వీళ్ళిద్దరూ కలిసి ఒకే తాటిపై నడిచే అవకాశాలు ఉన్నాయి అని చెప్పేసి కొంతమంది అంటున్నారు. ఇందులో వాస్తవం ఉంది అని అనుకోవచ్చా మనం?
తప్పకుండా జూబ్లీహిల్స్ ఎలక్షన్స్ లోనే మీరు అన్న వాక్యం, మీ అన్న ప్రచారం జరిగింది. జూబ్లీహిల్స్ ఎలక్షన్ లో కూడా ఒక ఒక టైం ఒక టైంలో తెలంగాణ తెలంగాణ జూబ్లీహిల్స్ ఎలక్షన్ లో కూడా టీడీపీ పోటీ చేస్తుందని చెప్పేసి ఒక వార్త కూడా వినిపించింది. కానీ తర్వాత మళ్ళీ బీజేపీకి సపోర్ట్ చేస్తామని చెప్పేసి మళ్ళీ కూడా ప్రచారం జరిగింది. జనసేన కూడా మొదటగా పోటీ చేస్తా అని చెప్పి తర్వాత బీజేపీకి సపోర్ట్ చేస్తూ కూడా జూబ్లీహిల్స్ ఎలక్షన్ లో ప్రచారం కూడా చేసింది. కాబట్టి ఇక్కడ మళ్ళీ మున్సిపల్ ఎలక్షన్ విషయానికి వచ్చేసరికి జనసేన ఇంతవరకు ఏ పార్టీతో పొత్తు పెట్టుకుంటామని చెప్పలేదు. అటు టీడీపీ కూడా జనసేన జనసేనతో తెలంగాణలో పోటీ చేస్తాము, కలిసి పోటీ చేస్తామని చెప్పేసి టీడీపీ కూడా చెప్పలేదు. కాబట్టి ఎవరికి వారు పోటీ చేస్తారా లేదా అనేది ఇంకా టైం ఉంది కాబట్టి డిస్కషన్ చేసే అవకాశం ఉంది. ఇంకా బీజేపీ కూడా వారితో కలుస్తుందా లేదా అనేది కూడా తొందరలో తెలుస్తుంది. ఎందుకంటే కలిసి పోటీ చేస్తే మాత్రం మిగతా పార్టీలకి ఎక్కువ అవకాశం, ఎక్కువ బెనిఫిట్ అవుతుంది. ఎందుకంటే తెలంగాణలో రాజకీయ పరిస్థితులు వేరుగా ఉంటాయి కాబట్టి బీజేపీ జనసేన ఇక్కడ పొత్తు అనేది అంత సక్సెస్ అవుతుంది అని చెప్పలేము. ఎందుకంటే రెండు ఆంధ్ర ప్రాంతం అని చెప్పేసి కొంత కొంతవరకు మైనస్ అయ్యే అవకాశం ఉంది. ఇక ఎవరైతే సెటిలర్స్ ఉన్నారో ఆయా ప్రాంతాలలోనే ఈ రెండు పార్టీలకు అవకాశం ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. ఎందుకంటే అటు కూకట్పల్లి కావచ్చు, వనస్థలిపురం కావచ్చు, మల్కాజిగిరి కావచ్చు, కొంత మంది ఆంధ్ర ప్రాంతం ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఆయా ప్రాంతాలలో జనసేన పోటీ చేస్తే వాళ్ళకు కొన్ని సీట్లు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి పూర్తి స్థాయిలో అన్ని స్థానాల్లో మేము పోటీ చేస్తామా లేదా కొన్ని స్థానాలకే పరిమితం అవుతా అనేది మళ్ళీ మేము కలిసి చెప్తామని చెప్పేసి జనసేన కార్యదర్శి చెప్పడం జరిగింది. ఇక మరొక వైపు కూడా తెలంగాణలో జనసేన పార్టీ స్ట్రాంగ్ గా ఫౌండేషన్ వేసుకోవడం కోసం గతంలో కొండగట్టు అంజన్నకు కూడా ఆ పవన్ కళ్యాణ్ ఉప ముఖ్యమంత్రి, ఏపీ ముఖ్య ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కూడా కొన్ని నిధులు ఇవ్వడం జరిగింది. ముప్పై తొమ్మిది point one nine crores T D P T T D తరఫున కూడా కొన్ని నిధులు కొండగట్టు అంజన్నకు ఇవ్వడం జరిగింది. అంటే ఇవన్నీ చూస్తుంటే కూడా తెలంగాణ ప్రాంతంలో ఒక ప్రాంతం సంబంధించి ఒక టెంపుల్ కావచ్చు, ఒక వ్యక్తులు కావచ్చు, కొన్ని సహకార కొన్ని నిధులు సమకూర్చి వాళ్ళకు సహకారం చేస్తే పార్టీ పైన కొన్ని సాఫ్ట్ కార్నర్ వస్తుంది. దానికి ఆ సాఫ్ట్ కార్నర్ కూడా ప్రజల్లో వెళితే మాత్రం పార్టీ పరంగా కూడా జనసేనకు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. తెలంగాణ ప్రాంతంలో ఉన్న వాళ్ళకు కూడా జనసేన పార్టీ సహాయం చేస్తుందనే ఒక నినాదం ప్రజల్లోకి వెళ్తుంది. కాబట్టి ఈ దృష్టిలో పెట్టుకుని కూడా రేపు మున్సిపల్ ఎలక్షన్ లో కూడా కొండగట్టు ప్రాంతం కావచ్చు, కరీంనగర్ కావచ్చు, కొన్ని కొన్ని ప్రాంతాల్లో కూడా జనసేనకు కొన్ని సీట్లు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇట్లాంటి అంటే ఒక పార్టీ ఏదైనా ఒక కొత్త ప్రాంతాల్లో పోటీ చేసేటప్పుడు అక్కడ ఉన్న వాతావరణాన్ని కొంచెం సాఫ్ట్ వాతావరణాన్ని క్రియేట్ చేసి తర్వాత వీళ్ళు ఎంటర్ అవ్వడం జరుగుతుంది. ఇప్పుడు అదే పద్ధతి కూడా ఇక్కడ కూడా ఒక కొండగట్టు కావచ్చు, అంటే టెంపుల్ విషయంలో రాజకీయం చేయడం కాదు, కానీ ఒక పని చేయాలంటే ప్రజల్లో కూడా ఒక సాఫ్ట్ కార్నర్ తీసుకొచ్చి ఆ తర్వాత ఎంటర్ అవుతారు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ చేసింది కూడా అదే విషయం. కాబట్టి కేంద్రంలో కూడా నరేంద్ర మోడీ కూడా రా ఇంతకుముందు ఆ మసీదుకి ఏదైతే అయోధ్యను కట్టాడో, అయోధ్యను కట్టిన తర్వాత కూడా మళ్ళీ ఎలక్షన్ పోవడం జరిగింది. ఆ బేస్ చేసుకొని కూడా మళ్ళీ బీజేపీని గెలిపించడం జరిగింది. అదే పంతాను అదే ఫార్ములా కూడా పవన్ కళ్యాణ్ ఇక్కడ ప్రయోగిస్తుందని చెప్పి రాజకీయ విశ్లేషకులు చెప్తున్న నేపథ్యంలో కూడా ఇక్కడ జనసేన పార్టీ పొత్తు విషయం మాత్రం ఇంకేది క్లారిటీ రాలేదు. కాబట్టి ఇక్కడ కూటమి ఉంటుందా లేదా లేదా ఉంటుందా లేదా అని మరి కొన్ని రోజుల్లో తెలుస్తుంది Priyanka.
Right right thank you Ram Chari.